Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్గా సబ్జెక్ట్ వైజ్గా శాంక్షన్ అయినటువంటి పోస్టులు ఎన్ని, అందులో వర్కింగ్ పోస్టులు ఎన్ని, ఆ తర్వాత టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి, ఈ టోటల్ వేకెన్సీస్లో కూడా బ్యాక్లాగ్స్ ఎన్ని ఉన్నాయి, తర్వాత ఇప్పుడు ప్రమోషన్ ప్రాసెస్ నడుస్తుంది కదా, ఆ ప్రమోషన్ ప్రాసెస్లో ప్రమోషన్ 70% స్కూల్ అసిస్టెంట్ ఇస్తారు కదా, ఆ 70%కి సంబంధించిన ఎన్ని పోస్టులు ఇప్పుడు నింపుతున్నారు, తర్వాత మనకు 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మిగిలే పోస్టులు ఎన్ని, దాని గురించి మాత్రం నేను ఈ వీడియోలో మాట్లాడతా. ఖచ్చితంగా దీంతో పాటు ఇంకే విషయాన్నైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మొత్తం వీడియో చూసిన తర్వాత కామెంట్ రూపంలో మీ అనుకుంటున్నటువంటి విషయాన్ని కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూడండి, సబ్జెక్ట్ వైజ్గా చూడండి. ఎస్ఏ మ్యాథ్స్ ఇందులో 224 శాంక్షన్, వర్కింగ్ 209, వేకెన్సీస్ 15. ఇందులో నుంచి తీసేస్తే 15 వస్తాయి. ఇందులో బ్యాక్లాగ్స్ ఏం లేవు కాబట్టి ఈ 15 టోటల్గా వేకెన్సీస్ ఉంటాయి. ఇది ఓన్లీ లోకల్ బాడీకి సంబంధించి, గవర్నమెంట్కి సంబంధించింది కాదు, లోకల్ బాడీకి సంబంధించింది. ఈ 15లో 70% తీసుకుంటే 11 పోస్టులు అవుతాయి. ఈ 11 పోస్టులను ఇప్పుడు ప్రమోషన్ ద్వారా నింపుతారు. 15లో 11 నింపుతారు, మిగిలిన ఎంత? 4. ఇవి మనకు డిఎస్సిలో వచ్చేటివి. ఎస్ఏ మ్యాథ్స్కు 4 ఉంటాయి. ఎస్ఏ ఫిజికల్ సైన్స్ 174 శాంక్షను, 171 వర్కింగు, 3 వేకెన్సీస్. ఇందులో ఒకటి బ్యాక్లాగ్ కింద ఉంది, మొత్తం 2 వేకెన్సీస్ ఉంటాయి. రెండిట్లో 70% అంటే ఒక్క పోస్ట్ నింపుతారు. ఇప్పుడు మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఎన్ని ఉంటాయి? ఇక్కడ 4 ఉంటాయి, ఇక్కడ ఒకటి ఉంటుంది. తర్వాత ఎస్ఏ బయోసైన్స్ 186 శాంక్షన్ పోస్టులు, 163 వర్కింగు, 23 వేకెన్సీస్ ఉన్నాయి బయోసైన్స్కి సంబంధించి. 23ఇంట్లో బ్యాక్లాగ్ ఒకటి ఉంది. టోటల్గా మనకు వేకెన్సీస్ 22 ఫ్రెష్ వేకెన్సీస్. ఇందులో 70% అంటే 15 పోతాయి. 15 పోతే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 7 వస్తాయి. ఎస్ఏ సోషల్ చూడండి, 226 శాంక్షన్, 191 వర్కింగ్, 35 వేకెన్సీస్. ఇందులో బ్యాక్లాగ్స్ ఏం లేవు కాబట్టి 35 ఫ్రెష్ వేకెన్సీస్ ఉంటాయి. ఇందులో 70% 25 వేకెన్సీస్ను ఇప్పుడు నింపుతారు. మిగిలిన 10 ఉంటాయి. మిగిలినవన్నీ 10, సోషల్లో 10 వేకెన్సీస్ ఉంటాయి. ఎస్ఏ ఇంగ్లీషు 176 శాంక్షన్, 164 వర్కింగు, 12 వేకెన్సీస్. ఇందులో బ్యాక్లాగ్ ఒకటి ఉంది, 11 వేకెన్సీస్ అవుతాయి. ఈ 11లో 70% 8 పోతాయి. సో మిగిలేవి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 3. ఎస్ఏ తెలుగు 207 శాంక్షను, 196 వర్కింగు, 11 వేకెన్సీస్. ఇందులో బ్యాక్లాగ్లో 3 ఉన్నాయి. సో 8 ఉంటాయి మనకి ఇప్పుడు వేకెన్సీస్, ఫ్రెష్ వేకెన్సీస్. ఈ 8ఇంటిలో 6 పోతే 6 ఏమో డైరెక్ట్ ఇప్పుడు ప్రమోషన్లు నింపుతారు. మిగిలిన ఎన్ని మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో డిఎస్సికి 2.
ఎస్ఏ హిందీ చూడండి, 181 శాంక్షను, 167 వర్కింగ్, 14 వేకెన్సీస్. ఈ 14లో రెండు బ్యాక్లాగ్ ఉన్నాయి, 12 ఫ్రెష్ వేకెన్సీస్ అవుతాయి. ఈ 12లో 70%, ఎనిమిది పోతాయి. సో మనకు డిఎస్సిలో నాలుగు పోస్టులు ఉంటాయి. ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్లో 66 శాంక్షన్ ఉంటే 65 వర్కింగ్, ఒక్కటి మాత్రం వేకెంట్ ఉంది. ఆ ఒక్క వేకెంట్ను కూడా ఇప్పుడు ప్రమోషన్లో నింపుతారు. మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో zero. School education, physical SA physical education zero ఉంటాయి. ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ చూడండి, 40 పోస్ట్, 40 శాంక్షన్, 18 వర్కింగ్, 22 వేకెంట్స్. 22లో మూడు బ్యాక్లాగ్ ఉన్నాయి, 19 ఉంటాయి. 19లో 70% 13. ఇక్కడ సెవెన్ పోస్టులు ఉంటాయి. ఇక్కడ పిఎస్హెచ్ఎం ఏమో 117 శాంక్షన్, 95 వర్కింగ్, 22 వేకెన్సీ. ఇందులో బ్యాక్లాగ్ ఒకటి ఉంది. 21 పోస్టులకు 21 నింపుతారు. దీనికి ప్రమోషన్ ద్వారానే నింపుతారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ పిఎస్హెచ్ఎం ఉండదు. ఇక్కడ మనకు ఈ టోటల్ డిఎస్సి ద్వారా నింపేటువంటి పోస్టులు మొత్తం ఎన్నైతే అంటే 38 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్? 38 డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నింపుతారు. ప్రమోషన్లోనేమో 109 పోతాయి. 109 ఏమో ప్రమోషన్లో నింపుతారు. 38 ఏమో మనకు డిఎస్సికు ఉండేటువంటి పోస్టులు 38 స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. ఇది క్లియర్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటారో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మిగతా అడకెస్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. ఇదంతా ప్రజెంట్గా ఉన్న ఎస్జిటిలకు అవసరమయ్యే విషయము. ఎవరైనా ఎస్జిటిలు మన వీడియో చూస్తుంటే వాళ్ళు కూడా కామెంట్ రూపంలో అడగండి. దానికి సంబంధించిన వివరణ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి. Thank you.